ఈరోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు సాంకేతిక రంగాన్ని దేశంలోకి తీసుకొచ్చి ఈరోజు భారతదేశం సాంకేతిక రంగంలో ఇంత అభివృద్ధి చెందింది అంటే ఈ ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుంది. ఆయన స్మృతులు, ఆయన ఆశయాలను కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తూ ఉంది. నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ తూచా తప్పకుండా పాటిస్తూ ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి యొక్క 81వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క 21వ శతాబ్దంలో మన దేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతుందంటే దానికి కేవలం కారణం రాజీవ్ గాంధీ గారే. ఆ రోజు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు, ఈ IT విప్లవం కానీ, టెలికాం విప్లవం కానీ ఆయన తీసుకోవడం వల్లనే ఈరోజు మనందరం ఈ స్మార్ట్ ఫోన్లు కానీ, నెట్ కానీ, ఈ సాఫ్ట్వేర్ ఎగుమతులు దేశం కానీ ఇటువంటివి ఉన్నాయి. ఒక ఈ టెలికాం, IT విప్లవమే కాకుండా ప్రతి ఫలాలు కింది స్థాయి వరకు వెళ్ళాలని చెప్పేసి గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం సాధించాలంటే గ్రామాల వరకు అధికార వికేంద్రీకరణ జరిగితేనే అభివృద్ధి దోహదపడుతుందని చెప్పేసి పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి తన తీసుకొచ్చడం జరిగింది. అదేవిధంగా యువత రాజకీయాల్లో ఉంటేనే అది వాళ్ళు నిర్ణయాత్మక శక్తిగా ఉంటారని చెప్పేసి యువతకు ఓటింగ్ హక్కును 18 ఏళ్లకు తగ్గించి ఆయన యువతను రాజకీయాల్లో పాల్గొనే విధంగా చేశాడు. అదే కాకుండా ఎన్నో విద్యా సంస్థల్ని స్థాపించాడు. ఇప్పుడు మనందరం చూస్తున్నాం, జవహర్ నవోదయ, నవోదయ విద్యాలయాలు అతనే స్థాపించాడు. ఇలా ఎన్నో ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు దేశంలో, ప్రపంచంలోనే మన దేశం అగ్రగామి దేశాలతోటి పోటీ పడుతూ టాప్ 5 దేశాలలో ఉన్నది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీని మరొకసారి స్మరించుకుంటూ ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తామని, కాంగ్రెస్ పార్టీ ఎల్లకాలం ఆయన యొక్క సేవల్ని కాంగ్రెస్ పార్టీ కాకుండా దేశం కూడా గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.